వాళ్ళల్లో యాంటీబాడీస్ మనం పెంపొందించడం జరిగింది.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి సత్తెనపల్లి పరిధి ముప్పాళ్ల మండలం మాదల గ్రామంలో పోలీసులు భారీ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో రెండు వర్గాల మధ్య గొడవలు పెరుగుతున్న నేపథ్యంలో నూట పది మంది పోలీసుల బలంతో ప్రతి ఇంటిని సెర్చ్ చేసి కర్రలు, బడిసెలు, గొడ్డళ్లు, సీసాలు స్వాధీనం చేసుకున్నారు. సరైన పత్రాలు లేకుండా పదిహేను ద్విచక్ర వాహనాలు సీజ్ అయ్యాయి. సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. గ్రామంలో దాచిన మారణాయుధాలపై తగు చర్యలు తీసుకుంటామని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు.
ఈరోజు పల్నాడు జిల్లా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మా ఎస్పీ గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు మమ్మల్ని ఇక్కడికి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ కోసం మాదల గ్రామం, ఇది సత్తెనపల్లి రూరల్ లిమిట్స్. దీనికి బాగా ఫ్యాక్షన్ సంస్కృతి ఉంది ఈ ఊర్లో. అయితే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఎలక్షన్ టైంలో బాగా గొడవలు అయినాయి ఇక్కడ. అది అదేవిధంగా ఆ సంస్కృతిని కంటిన్యూ చేస్తూ ఈ ముస్లిం వర్గంలోనే రెండు వర్గాలు ఏర్పడ్డాయి ముస్లిం కమ్యూనిటీలో. వీళ్ళు ఒకరికొకరు రీసెంట్గా కూడా చిన్న చిన్న ఇష్యూస్ మీద కూడా చాలా బాగా ప్లేరప్ చేస్తా ఉన్నారు ఊర్లో. గ్రూప్లో కొట్టుకోవడాలు, గ్రూప్లో రాళ్ళు వేసుకోవడాలు, గ్రూప్లో సీసాలు వేసుకోవడాలు, ఈ సంస్కృతి బాగా ఉంది ఇక్కడ. అందుకోసం ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ రాబడిన సమాచారం మేరకు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు నూట పది మంది ఆఫీసర్లు నన్ను సబ్ డివిజన్ నుంచి తీసుకొచ్చి చేయించడం జరిగింది. ప్రతి ఇల్లు కూడా బాగా ఇల్లే కాకుండా ఇంటి ఇంటి చుట్టూ ఉన్నటువంటి, ఊరు చుట్టూ ఉన్నటువంటి వాములు, గడ్డి వాములు, ఇళ్ల పైన.
మనోడు వెళ్ళాడు.